గురు వాళ్ళ కొడుకు ఉన్నారు, వాళ్ళ కొడుకున్నారు గురు, మేడం వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు వెనకాల వస్తాను.
Madam group photo madam.
One madam.
ఎవరు ఉన్నానులే, నా తీసిన. నువ్వు పెట్టినప్పుడు వాయిస్ వాయిస్ పెట్టింది. ఉందిలే, అన్నీ ఉండాలి, అన్నీ ఉన్నాయి.
ఉన్నావరా?
నా సంతోషం ఇక్కడ కలుసుకోగలిగాం. మన కారు ఇక్కడే ఉంది. Have you got the car number? He's somewhere here. He's got to bring the laddu.
White ఎవరు గురైనా?
ఏంటి మీ న్యూస్ ఏంటి? ఆంధ్ర
మీరే చెప్పారు కదా మేడం ఇప్పుడే.
ఆన్.
వచ్చేయండి మేడం, అటు నడుచుకుంటూ.
మన కార్ నంబర్లు కూడా గుర్తులేదు. నమస్కారం.
నా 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 సైడ్ మా.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? అందరు ఖమ్మం వాళ్ళే. అక్కడ కూడా బ్యాచ్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చామండి. రండి రండి.
ఆనందరావు ఫ్రెండ్ మేడం, పుల్లాచారి ఆనందరావు గారు.
అచ్చా అచ్చా,
వచ్చేయండి మేడం.
తీసుకోండి, తీసుకోదామన్న తీసుకోండి.
thanks అమ్మా, సంతోషం. వెంకటేశ్వర స్వామి విచిత్రం, ఇక్కడ కలిసాం అందరూ. అంతే కదా, ఒక జిల్లా వాళ్ళు. Thanks.
రండి అన్న, కొంచెం జరుపు అన్న, కొంచెం జరుపుకొని ఎట్లా వెనక కాలు తగులుతుంది, పడిపోతారటే.
అవునా, వాళ్ళు మీడియా వాళ్ళు. అచ్చా అచ్చా, ఆయన అంటే తీయలేదు.
వచ్చేయండి మేడం.
వదిలిపోతాడు మేడం, మీకు మళ్ళీ ఎవరండి ఎవరైనా అడిగితే అడగండి. పని చేసుకుని మమ్మల్ని.
వచ్చేయండి మేడం.
వదిలే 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 వదిలే.
గురు ఏం గురు, ఈరోజు నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు?
ఆ పక్క బా, ఆ పక్క బా, ఆ పక్క.
చెప్పండి రాజనరసింహ.
Okay madam.
అంటే ఫస్ట్ టైం మా అబ్బాయి పెళ్ళయ్యాక కొడుకు కోడలతో కలిసి రావటం. సో చాలా బాగా దర్శనం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. చాలా పీస్ఫుల్ దర్శనం దొరికింది ఈరోజు.
సో పార్లమెంటు ఎలక్షన్స్ జరిగాయి కర్ణాటకలో, రిజల్ట్స్ వచ్చే టైం ఉంది. సో ఎలా ఉండబోతుంది?
అదే రేపు రిజల్ట్స్, రేపు ఒకరోజు వేచి చూడాలి. బట్ ఖచ్చితంగా బీజేపీ పార్టీ మళ్ళీ ట్రెమెండస్ మ్యాండేట్తో వస్తుంది అనేది అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పాయి. సో దాంట్లో డౌటే లేదు. BJP is going to come back to power. Modi గారు మళ్ళీ పిఎం అవుతారు. మోదీ 3.0 మళ్ళీ చూస్తుంది.
మండ్యా సీట్ త్యాగం చేసినందుకు గాను మీకు పరిషత్తుకు పంపాలని ఆలోచిస్తుంది బీజేపీ అని ఎంతవరకు నిజం?
లేదు లేదు, I think ఇది మీడియాలో స్పెక్యులేషన్స్. ఇప్పుడు అనౌన్స్ అయిపోయినాయి, అది వేరే వాళ్ళకి. నాకు అంటే నేను ప్రస్తుతానికి స్టేట్ పాలిటిక్స్ వైపు అసలు చూడటం లేదు. సో I think అది అంత ఎక్కడో కొంచెం రూమర్స్ అంతే.
రాజ్యసభ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చూద్దాం ముందు, what ever the party.
100%.
ఏపీలో ఎలా ఉండబోతుంది మేడం? ఏపీలో ప్రభుత్వాలు మారే
మీరే చెప్పాలి, నాకు తెలియదు కదా.
ఉన్నావరా?
నా సంతోషం ఇక్కడ కలుసుకోగలిగాం. మన కార్ ఇక్కడే ఉంది. Have you got the car number? He's going to bring the laddu.
White ఎవరు గురైనా?
ఏంటి మీ న్యూస్ ఏంటి? ఆంధ్ర
మీరే చెప్పారు కదా మేడం ఇప్పుడే.
ఆన్.
వచ్చేయండి మేడం, అటు నడుచుకుంటూ
మన కార్ నంబర్లు కూడా గుర్తులేవు. నమస్కారం.
నా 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 సైడ్ మా.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? అందరు ఖమ్మం వాళ్ళే. అక్కడ కూడా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చామండి.
ఆనందరావు గారు ఆనందరావు గారు ఫ్రెండ్ మేడం, పుల్లాచార్య ఆనందరావు గారు బ్రదర్ మేడం.
అచ్చా అచ్చా,
తీయండి ఒక ఫోటో తీయండి.
వచ్చేయండి మేడం.
Thanks అమ్మా, సంతోషం. వెంకటేశ్వర స్వామి విచిత్రం, ఇక్కడ కలిసాం అందరూ. అంతే కదా, ఒక జిల్లా వాళ్ళు. Thanks.
అందరూ
రండి అన్న, కొంచెం జరుపు అన్న, కొంచెం జరుపుకొని ఎట్లా?
అవునా?
కాలు తగులుతుంది, పడిపోతారటే.
అది మీడియా వాళ్ళు. అచ్చా అచ్చా, ఆయన అంటే వీలేదు.
వచ్చేయండి మేడం,
వీరేశ్వర స్వామి దగ్గర అని చెప్పిన మళ్ళీ ఎవరండి ఎవరని అడిగితే అడగండి. పని చేసుకుని
వచ్చేయండి మేడం.
వదిలే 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 వదిలే. గురు ఏం గురు ఈరోజు నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు?
ఆ పక్క ఆ పక్క ఆ పక్క.
చెప్పండి రాజనరసింహ, నేను అడిగాను. వెంకటేశ్వర స్వామికి నాకు దర్శనం కలిగించినందుకు స్వామికి దండం, అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని కోరుతూ, ఈ దేశానికి శాంతియుతంగా మంచి సస్యశ్యామలంగా రైతులకు పంటలు పండి ఆరోగ్య, ఐశ్వర్య, ధైర్య, స్థైర్య అన్ని విధాలుగా దీవిస్తారని ఆయనకు మొక్కుకుంటూ ఇక్కడ నేను రావటం జరిగింది. నా అదృష్టానికి చాలా మంచి దర్శనం కూడా జరిగింది. ఇవాళ నుంచి విభజన తర్వాత రాష్ట్రాలు ఆ విభజన పూర్తి అవుతుంది. సుఖశాంతులతో అందరం కూడా కలిసికట్టుగా గతంతో ఉన్న ప్రేమ అన్యోన్యతతో అందరం కూడా కలిసి బతుకుతామని ప్రార్థిస్తూ సెలవు.
మేడం, ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బీజేపీ ఎక్కువ స్థానాల్లో గెలుపొందుతుందని చెప్తున్నారు.
ఏమండి, రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలేదు. ప్రజా నిర్ణయం ఏది ఉంటే అది మేము. కానీ ఎగ్జిట్ పోల్ 2000 తర్వాత ఎన్ని తప్పులు వచ్చినాయి ఎగ్జిట్ పోల్స్ అనేది కూడా మీరు గ్రహించాలి. ఏదేదైతే అయినా కాంగ్రెస్ పార్టీగా మేము చేసే కృషి, మేము చేసే ఇది ఈ మన కాన్స్టిట్యూషన్ని కాపాడుకుంటూ ద్వేషాలు తొలగించి దేశ ప్రగతి కోసం మేము ముమ్మాటికి సేవ చేస్తానే వస్తాం. ఏపీలో చాలా మంచి రోజులు వస్తున్నాయండి. రాష్ట్రానికి పట్టిన ఆ దరిద్రం అంతా కూడా తొలగిస్తారు భగవంతులని నేను అనుకుంటున్నాను.